What will happen if I keep on postponing partaking of bread and drink? రొట్టెలో ద్రాక్ష రసంలో నేను పాలు పంచుకోవటం నేను డిలే దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్తే ఏమవుతుంది?
What is the purpose of delaying?
ఎందుకు మనం పోస్ట్ పోన్ చేస్తున్నాం?
If it is sin, you are taking a wrong decision.
పాపాన్ని బట్టి అయితే నువ్వు తప్పు నిర్ణయం తీసుకుంటున్నట్టు.
Immediately settle it and take part in the bread, breaking of bread.
వెంటనే మా పరిష్కారం చేసుకొని ఆ రొట్టెలో ద్రాక్ష పాలు పొందాలి.
It is a commandment of Jesus.
ఎందుకంటే యేసు ప్రభు ఇచ్చిన ఆజ్ఞ అది.
Why do you want to disobey?
ఎందుకు దానికి అవిధేయత చూపించటం?
So it is better to obey.
కాబట్టి దేవుని వాక్యానికి విధేయత చూపించాలి.
Immediate obedience is good.
వెంటనే విధేయత చూపించటం మంచిది.
There's a saying, delayed obedience is disobedience.
అంటే మనం ఆలస్యంగా విధేయత చూపించినా అది అవిధేయత కిందే వస్తుంది.
Who knows? Death comes to anybody.
అంటే ఎప్పుడు మరణం వస్తుంది ఎవరికి తెలుసు?
You may not have the next opportunity to take part in the bre- bread.
నువ్వు ఎప్పుడు తీసుకుంటావో ఆ అవకాశం ఎప్పుడు ఉంటుందో నీకేం తెలుసు?
So use it now.
ఇప్పుడే మనం ఉపయోగించుకోవాలి దాన్ని.